మనందరికీ బాగా తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన డాన్సర్ అండ్ సింగర్ అయిన micheljackson అనే వ్యక్తి మరణించాడు కదా. ఎలా మరణించాడు? అతను మరణించక ముందు అనుకున్నాడంట, నేను చాలా కాలం బ్రతకాలి, దాదాపు ఒక 150 సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతకాలి, దానికి గాను ఒకవేళ అనారోగ్యం వచ్చి నేను చచ్చిపోతానేమోనని డాక్టర్స్ తన ఇంట్లో పెట్టుకున్నాడంట. ఎలాంటి డాక్టర్స్ పెట్టుకున్నాడు అనుకుంటున్నారు? కన్ను పోతే ఒకవేళ కన్ను ద్వారా నేను మరణిస్తానేమో అని కంటికి సంబంధించిన వైద్య నిపుణుడిని తన ఇంట్లో పెట్టుకున్నాడంట. ఒకవేళ ముక్కు వ్యాధి వచ్చి తను చనిపోతాడేమో అని ముక్కు డాక్టర్ని కూడా పెట్టుకున్నాడంట. ఒకవేళ తనకి గుండె నొప్పి వచ్చి చనిపోతాడేమో అని గుండెకి సంబంధించిన డాక్టర్ని పెట్టుకున్నాడంట. అలాగే దేహంలో ఏవైతే విలువైన అవయవాలు ఉన్నాయో వాటికి దేనికైనా అనారోగ్యం కలిగి ఒకవేళ మరణిస్తాడేమో అని వాటికి సంబంధించిన డాక్టర్స్ని అతను పెట్టుకున్నాడంట. అంటే దాని అర్థం ఏంటంటే, ఏ రకమైన అనారోగ్యం అతనికి వచ్చినా దాని నుండి బయటపడి బాగా బ్రతకడానికి అతడు మార్గాలను తీసుకున్నాడు. మరి మన జ్ఞానంతో పోల్చుకుంటే ఇక అతడు చనిపోడు కదా, చనిపోడు. కానీ మీకు తెలుసా, అతను గుర్తు తెలియని వ్యాధి వచ్చి ఎంతమంది డాక్టర్స్ ఉన్నా, అంత ధనం ఉన్నా, అంత పేరు ప్రఖ్యాతులు, అంత అందం, మర్యాద, గౌరవాలు అన్నీ ఉన్నా కూడా చాలా తక్కువ వయసులో, దాదాపు 60 సంవత్సరాలు 50 సంవత్సరాల వయసులోనే అతడు చనిపోవడం జరిగింది. ఒక మాట చెప్తాను వినండి, ఎందుకలా చనిపోయాడు? డాక్టర్స్ ఉన్నారు కదా, వైద్యులు ఉన్నారు కదా, లేకపోతే వైద్యం తెలిసిన వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉంది కదా, అతనికి చాలా కోట్ల ఆస్తి ఉంది కదా, మరి ఎందుకు చనిపోయాడంటే ఒకటి చెప్తాను వినండి. మరణం అనేది ఒక వ్యక్తికి ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. ఈ మాట వినడానికి కాస్త బాధగా, ఒక ఇబ్బందిగా మీకు అనిపించవచ్చు. కానీ ఒకటి చెప్పమంటారా, మీ మనసు అంగీకరించకపోయినా మీకు కూడా తెలుసు ఎప్పుడు మన మరణమో మనకు తెలియదని. ఎందుకనంటే మనకు తెలియకుండానే ఈ లోకంలోనికి వచ్చామండి, అలాగే మనకు తెలియకుండానే ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోతాం. అయితే ఎవరికి ఈ లోకం శాశ్వతం కాదు. మరి ఎందుకండి అది నాది అనుకొని ఇది నాది అనుకొని చాలా మంది అయితే అవినీతి కార్యాలు చేస్తూ ఎదుటివారిని చూసి ఓర్చలేకుండా వారు ఎదగకూడదు వీరు ఎదగకూడదు అనుకోవడం, లేకపోతే ధనాన్ని గురించి లంచాల కోసం చాలా అవినీతికి పాల్పడిపోతూ ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. అయితే ఒకటి చెప్తాను వినండి, ఏది చేసినా కూడా ఈ లోకం మనకి శాశ్వతం కాదు. మరి శాశ్వతం కాని లోకంలో మనం జీవిస్తున్నాం కదా, శాశ్వతమైంది ఏంటి అని అంటే శాశ్వతమైంది ఒకటి ఉందండి, దాన్ని పరలోకం అని అన్నారు. కొంతమంది దాన్ని ఆ మోక్షం అంటారు, స్వర్గం అంటారు. ఏదేమైనా కానీ శాశ్వతమైంది భగవంతుడు నివసించే ప్రదేశం శాశ్వతమైందండి. అయితే మన ఆత్మ మరణించిన తర్వాత, మనం ఈ లోకంలో మరణించిన తర్వాత మన్నైన ఈ దేహం మరలా తిరిగి మన్నైపోద్ది. ఆత్మ మాత్రం దేవుడు దయచేశాడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే శాంతిగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఈ ఆత్మ జీవిస్తుంది. ఎవరు అనుకుంటారని కష్టపడాలని, ఎవరు అనుకుంటారు ఇబ్బందులు పడాలని, ఎవరు అనుకుంటారు అగ్నిలో కాలిపోవాలని? అందరూ శాంతిగా ప్రశాంతంగా ఈ లోకంలో చాలా కష్టాలు పడ్డాం కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మన శాంతిగా ప్రశాంతంగా మా ఆత్మ ఉండాలని అనుకుంటారు. తప్పేం లేదు. కానీ అక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఒక పరిమితి ఉందండి. ఆ పరిమితి ఏంటంటే, భగవంతుడు అనేవాడు పాపం చేయడు, భగవంతుడు అనేవాడు నీతి తప్పుడు, భగవంతుడు అనేవాడు న్యాయం తప్పుడు. ఒక మాట చెప్పమంటారా, పాపం లేని పరిశుద్ధుడు ఆయన కాబట్టి ఆయన ఏమనుకున్నాడంటే, నేనుండే ఈ స్థానానికి వచ్చేవాళ్ళు కూడా పరిశుద్ధత కలిగిన వారు రావాలనుకున్నాడు. మరి పాప భూయిష్టమైన ఈ లోకంలో పాపం చేస్తూ పాపంలో ఉంటూ పాపంలో మనం మరణిస్తే పాపం కదండి. మరి పాపలమైన మనం పరిశుద్ధుడిగా మారాలంటే ఏం చేయాలంటే, పాప పరిశుద్ధునిగా మారడానికి వేరే మార్గం ఏమీ లేదు. ఎందుకనంటే ఈ లోకంలో పరిశుద్ధులు ఎవ్వరు లేరు. మరి పరిశుద్ధులు ఎవ్వరు లేకపోతే అందరూ పాపులు అయితే మరి పాపులను పరిశుద్ధులుగా ఎవరు చేస్తారు? మీరు ఆలోచించండి. ఒక గుడ్డోడు ఇంకో గుడ్డోడికి దారి చూపించగలడా? చూపించలేడు. మరి ఒక కుంటోడు ఇంకో కుంటోడిని ఎత్తుకుని నడిపించగలడా? నడిపించలేడు. మరి అలాంటప్పుడు ఒక పాప ఇంకో పాపని పరిశుద్ధులుగా ఎలా చేస్తాడు? అయ్యో సాధ్యం కాదు కదండి. అవునండి, సాధ్యం కాదు. మరి ఎలాగంటే ఈ లోకంలో పరిశుద్ధులు ఎవరు లేరు కనుక భగవంతుడైన వాడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని విస్తీర్ణం కలిగిన దేవుడు ఆయన ఈ లోకానికి వచ్చి నరులందరూ చూస్తుండగా మనుడంలో కలువ శిలువలో రక్తాన్ని కార్చి మరణించి తిరిగి లేచిన దేవుడు చెప్పాడు ఏమనంటే, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప మీరు ఏ మార్గంలో కూడా తండ్రి వద్ద కంటే పరలోక రాజ్యానికి వెళ్ళలేరు అని ఆయన చెప్పాడు. కనుక ఎవరైతే ఈ మాటలు దేవుని మాటలు అంగీకరించి యేసు ప్రభువుని సంరక్షణ అంగీకరిస్తారో ఆయన మీ పాపాలు పరిహరించి పరిశుద్ధులుగా చేసి ఆయన మిమ్మల్ని మోక్షరాజ్యానికి తీసుకెళ్తారండి. ఒక మాట చెప్తున్నాను వినండి, ఇది వేరే రకంగా ఇది మత మార్పుడనో మరొకటనో మరొకటనో ఎవరు ఏమనుకోవద్దు. ఇది కేవలం పరలోకానికి వెళ్ళే మార్గం మాత్రం. ఇంకో మాట చెప్తాను వినండి, ఒకవేళ ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా బ్రదర్ మీరు పాపుల కోసం చెప్తున్నారండి, మేము నీతిమంతులు అని అంటే నిజంగా మీకు రెండో వందనాలండి. ఈ మాటలు మీకోసం కాదు. ఎందుకనంటే ఈ మాటలు నా మాటలు కూడా కాదు, కేవలం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన చెప్పాడు ఏమనంటే, నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు. ఆరోగ్యవంతుడికి వైద్యుడు అవసరం లేదు కానీ రోగికి వైద్యుడు అవసరం అని అడిగాడు. కనుక ఎవరైతే నేను పాపనండి, ఒకవేళ చనిపోతే నేను పరలోకానికి, మోక్షానికి, స్వర్గానికి వెళ్ళాలి అని అనుకుంటారో వారు యేసు ప్రభుని అంగీకరించి ఆయన మీ పాపాలు పరిహరించి పరిశుద్ధుడిగా చేసి మోక్షరాజ్యానికి తీసుకెళ్ళగలిగిన ఏకైక దేవుడైన.